Hi, hello, welcome to N9 Media. Vantara అనే పేరు గుర్తుందా? పోయిన సంవత్సరము ఫిబ్రవరి మార్చి నెలల్లో చాలామంది సినిమా సెలబ్రిటీలు విశ్వవ్యాప్తంగా కూడా, అంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి దాదాపు 1000 మందికి పైగా సూపర్ స్పెషల్ సెలబ్రిటీలంతా కూడా వంతారాలో ప్రీ వెడ్డింగ్ షూటుల్లో, ప్రీ వెడ్డింగ్ హంగామాల్లో భాగంగా వాళ్ళందరూ అక్కడ మెరిశారు. ఆ ప్రీ వెడ్డింగ్ ఎవరిది అంటే కూడా అనంత్ అంబానీది అని చెప్పేసి ఇప్పటికే మీకు గుర్తొచ్చి ఉంటుంది. ప్రపంచవ్యాప్తంగా వింత వింత విశేషాలన్నీ కూడా పోయిన సంవత్సరం పొడవునా అందరం మాట్లాడుకున్నటువంటివన్నీ కూడా వంతారా కేంద్రంగానే నడిచినటువంటి సందర్భం మనం గుర్తు చేసుకోవచ్చు. ఇప్పుడు ఆ వంతారా వివాదాల్లో చిక్కుకుంది. వివాదాలేంటి? సుప్రీంకోర్టు ఎందుకు వంతారా మీద ఆరోపణల్ని సమీక్షించమని, విచారణ చేయమని చెప్పేసి ఒక సిట్ను పెట్టింది అని చెప్పేసి మనం అంతా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఈ భారతదేశంలో ఒకటే రాజ్యాంగం ఉంది, ప్రతి మనిషికి ఒకటే విలువ ఉంటుంది. అట్లాంటి ఈ దేశంలో ఒక కుటుంబం కోసం లేదా ఒక వ్యక్తి కోసము ఒక చట్టాన్నే మార్చేసి చట్టంలోని నియమాలను సడలింపజేసి వాళ్ళకి మద్దతుగా లేదంటే వాళ్ళకి ఫేవరబుల్గా చట్టాలను మారుస్తున్నటువంటి ప్రభుత్వం ఎందుకు ఇట్లాంటి పని చేస్తుంది? మరెందుకు ఆందోళనకారులందరూ కూడా ఈరోజు వంతారా మీద ఆరోపణలు చేస్తున్నారు అనేటటువంటి అంశాలన్నీ మనం తెలుసుకోవాలి. ముందుగా ఒక వ్యక్తి 3000 ఎకరాల భూమిని తీసుకొని అందులో ప్రైవేట్గా ఒక జూని పెట్టుకున్నాడు, ఒక జూని నడిపిస్తున్నాడు అంటే 3000 ఎకరాల భూమి ఆయనకు ఎట్లొచ్చింది? ఒక ఎకరా 2 ఎకరాలు ఉంటేనే మనం ఉండడానికి ఇండ్లు కట్టుకుంటాం. అట్లాంటిది 3000 ఎకరాల భూమిలో అది కూడా నువ్వు జూలాగా నడిపించడానికి, ఒక ప్రైవేట్ జూలాగా, చాలా క్రూరమైనటువంటి మృగాల కాడి నుంచి పాములు, తేళ్ళు, ఇంకా క్రొకోడైల్స్, ఇట్లా ఎన్నో రకాలైనటువంటి జంతువులతో పాటు వేల సంఖ్యలో ఏనుగులు ఈరోజు వంతారాలో ఉంటున్నాయి. ఆ 3500 ఎకరాలలో నువ్వు ఏర్పాటు చేసినటువంటి ప్రైవేటు జూలో ఇన్ని జంతువులు ఉంటున్నాయి. దాదాపుగా కొన్ని స్పెషల్ స్పీసెస్ అయితే ప్రపంచవ్యాప్తంగా 200 స్పీసెస్ ఉంటే కొన్ని బర్డ్ స్పీసెస్ ఆ వంతారాలోనే 26 ఉన్నాయి. అసలు ఎందుకు ఇదంతా జరిగింది? ఎట్లా దీని అంతటికీ పర్మిషన్ వచ్చింది? నిజానికి ఏదైనా ఒక క్రూర జంతువును మనం మన ఇళ్లలో పెంచుకోవాలన్నా, లేకపోతే మనం దాన్ని పోషణ చూసుకోవాలన్నా కూడా, దానికి గాయం చేసినా, దాని మీద మనం ఆధిపత్యాన్ని చెలాయించాలనుకున్నా మనకి చాలా చిక్కులుంటాయి, రాజ్యాంగ పరంగా చాలా కేసులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అట్లాంటిది ఒక వ్యక్తి వేల సంఖ్య గల యానిమల్స్ను, వేల జంతువులను ఎందుకు తన గుప్పిట్లో పెట్టుకున్నాడు? కేవలం పునరావాసం కల్పిస్తాను అనేటటువంటి ఒక కారణాన్ని చూపి తొలినాళ్లలో అయితే గాయపడ్డ ముసలిగా అయినటువంటి ఏనుగులను తెప్పించుకుని మెల్లమెల్లగా మెల్లమెల్లగా యంగ్ ఎలిఫెంట్స్, ఆ తర్వాత చాలా హెల్దీగా ఉన్నటువంటి ఎలిఫెంట్స్ను ఎక్కడో దేశాన్ని, ఇక్కడ గుజరాత్ ఉంటే, అంటే వంతారా గుజరాత్ రాష్ట్రంలోని జామ్నగర్లో ఉంది, ఇటుపక్క గుజరాత్ జామ్నగర్ ఉంటే అటెటో అరుణాచల్ ప్రదేశ్ నుంచి జంతువులని తీసుకెళ్ళిపోయి ట్రక్కుల్లో పెట్టి తీసుకెళ్ళిపోయేట అంత అవసరం ఎందుకుంది? తొలినాళ్ళలో చాలా గొప్పగా సరే అనంత్ అంబానీకి ఎంత మంచి హృదయం కాకపోతే జంతువులకు కూడా సేవ చేయాలనుకుంటున్నాడు అని చెప్పేసి చాలామంది ఆశ్చర్యపోయినారు. అప్పుడు అనంత్ అంబానీ విడుదల చేసినటువంటి ఒక పెద్ద 20 నిమిషాల డాక్యుమెంట్లో కూడా ఆయన చాలా ఉదార భావంతో మాట్లాడినటువంటి సందర్భం కూడా చాలామంది చూస్తూ ఉంటారు. ఆ ఏనుగుల్లో నాకు గణపతి కనిపిస్తాడని, ఈ జంతువులో ఈ దేవుడు కనిపిస్తాడని చెప్పేసి వాటికి ఏం ఫుడ్ పెడతారు, వాటిని ఎట్లా ట్రీట్ చేస్తారు అనేటంతా కూడా ఆ డాక్యుమెంట్లో ఎక్స్ప్లెయిన్ చేసిండు అనంత్ అంబానీ స్వయంగా. మరి చిక్కంత ఎక్కడొచ్చింది ఈరోజు? మరి అంత ఇష్టంగా అంత గొప్పగా జంతువులన్నింటినీ పోషిస్తాను అని చెప్పేసి రీహాబిలిటేషన్ సెంటర్గా నడిపిస్తున్నటువంటి ఇది ఒక ఓపెన్ ప్రైవేట్ జూ మీద ఇంత చిచ్చెందుకు రగిలింది అన్న దగ్గరనే మనం అందరం కూడా ఆలోచించాల్సినటువంటి కొన్ని మౌలికమైన అంశాలు ఉన్నాయి. ఈ దేశంలో కార్పొరేట్ వ్యవస్థ ఎంత దారుణంగా ప్రబలింది అంటే పూర్తి ప్రభుత్వమే, కేంద్ర ప్రభుత్వమే దగ్గరుండి మరీ కార్పొరేట్లకు కావలసిన భూమి, నీరు, ఖనిజ సంపద అన్నింటినీ కూడా కట్టబెడుతుంది. అందులో భాగంగానే వంతారా ఏదైతే లొకేషన్ ఉందో, ఫర్ ఎగ్జాంపుల్ ఇది వంతారా సర్కిల్ అనుకుందాం, ఇదంతా కూడా 3500 ఎకరాల land for Vantara private zoo. అయితే ఈ మధ్యలో ఉన్నటువంటి స్పేస్ దగ్గరనే ఇప్పుడు మొత్తం ఆరోపణలు, ఇక్కడ చర్చ, వివాదం అంతా కూడా నడుస్తుంది. మీరు బాగా గమనించండి, మీ ఇంట్లోంచి మీరు వేరే ఏదో ఒక మంచి టూరిస్ట్ ప్లేస్కి పోయినా, ఒక రిసార్ట్కి వెళ్ళినా కూడా 1-2 రోజులు, మహా అంటే వారం ఉంటారు, నెల ఉంటారు, ఒక సంవత్సరం ఉంటారు. అంతేగాని కంప్లీట్గా మీ హ్యాబిటేట్ నుంచి బయటకు వచ్చి మరి మీకేమాత్రం సంబంధం లేని ప్రదేశంలో, మీది కానటువంటి భూమిలో, మీది కానటువంటి నేలలో, మీకు అస్సలు పొంతనే ఉండనటువంటి వాతావరణంలో మీరు ఉండమంటే మీరు ఎట్లా ఉంటారు? ఫర్ ఎగ్జాంపుల్ ఇండియాలో ఉంటున్న మిమ్మల్ని తీసుకెళ్ళి అంటార్క్టిక్లో పడేస్తే మీరు ఉంటారా? సరే, మనం మనుషులము చాలా ఎవాల్వ్ అయినాం, కానీ జంతువులు అట్లా ఉండగలవా? జంతువులు ఎవాల్వ్ అవ్వాలంటే చాలా కాలం పడుతుంది. అదొక ప్రాంతంలో ఏర్పాటు చేసుకున్నటువంటి హ్యాబిటేట్ను ఇంకో ప్రాంతంలో మారిన తర్వాత మళ్ళీ అక్కడ అదే ఎన్వైర్న్మెంట్ని, అదే హ్యాబిటేట్ను చేసుకోవాలి, ఏర్పాటు చేసుకోవాలంటే చాలా కాలం పడుతుంది. దాని జీవితకాలం కూడా ఆ హ్యాబిటేట్ నిర్మించుకోవడానికి సరిపోదు. మరి అట్లాంటి సందర్భంలో ఎక్కడో అరుణాచల్ ప్రదేశ్లో సహజ సిద్ధంగా ఉన్నటువంటి అడవులలో పచ్చని చెట్ల మధ్య సహజంగా అది వేటాడుకుని భోజనం చేసేటటువంటి ఒక పులిని కానీ సింహాన్ని కానీ, లేకపోతే తన ఆహారాన్ని తానే సంపాదించుకుంటూ సహజత్వంతో కూడినటువంటి జీవన విధానం అవలంబిస్తున్న ఏనుగు గుంపును తీసుకొని వచ్చి నువ్వు ఒక క్లోజ్డ్ ఫామ్లో ఒక 3500 ఎకరాల ల్యాండ్లో నువ్వు పెట్టి నువ్వు వేసిన ఫుడ్డే అది తినాలి. నువ్వు అక్కడ రిలీజ్ అయ్యేటటువంటి ఎంత చెత్తా చెదారపు గాలి ఉన్నా ఆ ఏనుగులు, ఆ వన్యప్రాణులు, ఆ క్రూర జంతువులన్నీ కూడా నువ్వు ఇచ్చేటటువంటి ఎన్వైర్న్మెంటల్ కండిషన్స్కే తట్టుకొని అక్కడ బ్రతకాలి అంటే నువ్వు వాళ్ళని రెస్క్యూ చేస్తున్నావా లేదంటే ఎక్స్ప్లాయిట్ చేస్తున్నావా అనే దాని మీదనే ఈ కేసు మొత్తం ఆధారపడి ఉంది. సుప్రీంకోర్టుకు చాలామంది యానిమల్ లైఫ్ యాక్టివిస్టులు ఎవరైతే ఉన్నారో, అంటే జంతువుల హక్కుల కోసం పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది, ఈకోసిస్టమ్ దెబ్బతింటుంది జంతువులకు ఏమన్నా అయితే అనేటటువంటి ఒక స్పృహ ఉన్నటువంటి మానవతావాదులు అనుకోండి, లేకపోతే జంతు హక్కుల కోసం పనిచేసేటటువంటి కార్యకర్తలు అనుకోండి, వాళ్ళంతా సుప్రీంకోర్టులో పిల్సేశారు. ఏంటి అసలు అక్కడ ఎక్స్ప్లాయిటేషన్ జరుగుతోంది, ఎవరికి కూడా ప్రైవేట్గా ఒక జూని నడిపించుకునే హక్కు లేదు కదా రాజ్యాంగబద్ధంగా, కానీ ఇట్లా వేల కొలది సంఖ్యలో జంతువులను నిర్బంధించి వాటి ఆహారము, వాటి జీవన విధానాన్ని అన్నింటినీ కూడా భంగం కలిగేటటువంటి ఎన్వైర్న్మెంట్ని క్రియేట్ చేస్తున్నారు. అక్కడ చాలా ప్రమాదం ఉంది అన్ని జంతువులకు అని చెప్పేసి చాలామంది యాక్టివిస్టులు క్వశ్చన్ చేయడంతో, సుప్రీంకోర్టులో పిల్స్ చేయడంతో ఈ నెల 26వ తారీఖు సుప్రీంకోర్టు దీని మీద విచారణ జరపండి అని చెప్పేసి కొంతమందితోటి సిట్ ఏర్పాటు చేసింది. అయితే సుప్రీంకోర్టు చెప్పినప్పుడు కూడా ఏం చెప్పింది అంటే, వనతారా మీద వీళ్ళందరూ ఆరోపిస్తున్నట్టుగా ఆధారాలు అయితే లేవు, కానీ ఎవరైతే న్యాయవాదులు ఉన్నారో లేదంటే సిట్లో ఉన్నటువంటి ఇతర అధికారులు లేదంటే ఫారెస్ట్ ఆఫీసర్స్ వీళ్ళందరి పనుల్లో నిర్లక్ష్యం అనేటటువంటి మాట వస్తుంది కాబట్టి వీళ్ళు విచారణ చేయొచ్చు అని చెప్పేసి చాలా జాగ్రత్తగైన వాక్యాలతోటి సుప్రీంకోర్టు కూడా మొన్న తీర్పిచ్చింది. సో అందులో భాగంగానే సెప్టెంబర్ 12వ తారీఖు వరకు వంతారాలో విచారణ జరుగుతుంది. సెప్టెంబర్ 15వ తారీఖు మరోసారి అదంతా కూడా ఆ రిపోర్ట్ అంతా కూడా సుప్రీంకోర్టులో సబ్మిట్ చేయబడుతుంది. అప్పుడు దీని మీద ఎట్లాంటి టేక్ ఉంటుంది, యాక్షన్ ప్లాన్ ఏంటి అన్నది వెలువడుతుంది. అక్కడ నిజంగా అక్రమాలు జరుగుతున్నాయా జరగట్లేదా అన్నది. అయితే ఇక్కడ సమస్య ఏంటంటే, అరుణాచల్ ప్రదేశ్లో ఉన్నటువంటి ఏనుగులకు నిజంగానే ఆరోగ్యం బాగాలేదా, గాయపడ్డాయా, ముసలిగా అయిపోయినాయా, వాటిని మెయింటైన్ చేయడానికి ఆ అడవిలో సహజంగా ఆహారం లేదా అంటే అవేవి కాదు. అండ్ స్వయంగా అరుణాచల్ ప్రదేశ్కి సంబంధించి అక్కడేమైనా జరిగితే కూడా రీహాబిలిటేషన్ సెంటర్స్ 370 కిలోమీటర్ల పరిధిలోనే ఉన్నాయి. అస్సాంలో ఉంది అది, అరుణాచల్ ప్రదేశ్లో కూడా వాటికి రీహాబిలిటేషన్ సెంటర్స్ ఉండంగా కూడా గుజరాత్ దాకా అంటే దాదాపు 3000 కిలోమీటర్ల మేర జంతువులను ట్రక్కుల్లో పెట్టుకొని మరీ వచ్చి ఇక్కడికి ట్రాన్స్ఫర్ చేసేంత అవసరం ఏమొచ్చింది? అన్నింటికంటే ప్రమాదమైనటువంటిది ఏంటి అంటే అసలు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఏమాత్రం పర్మిషన్ ఇవ్వనటువంటి ఈ మిడిల్ పాయింట్ ఏదైతే ఉందో, అంటే వంతారా అనేది ఒక గ్రీన్ బెల్ట్ అయితే ఈ మధ్యలో ఉన్నటువంటి స్పేస్ మొత్తం కూడా పెట్రోకెమికల్స్ తోటి అలాగే వివిధ రకాలైనటువంటి ఇండస్ట్రియల్ జోన్స్ తోటి అక్కడ ఎన్నో ఇండస్ట్రియల్ ఆపరేషన్స్ జరుగుతూ ఉంటాయి యాక్టివ్గా. అవి ఎమర్జ్ చేసేటటువంటి, అవి ఎమిట్ చేసే రేడియేషన్ కావచ్చు, ఎయిర్ పొల్యూషన్ కావచ్చు, వీటన్నింటి ప్రభావం, అక్కడి నుంచి వచ్చేటటువంటి హీట్ కావచ్చు, ఇవన్నింటి ప్రభావం కూడా ఈ జంతువుల మీద పడుతుంది. ఎందుకంటే అసలు ఈ గ్రీన్ బెల్ట్ అనేటటువంటి వంతారా ఉన్నదే ఆ పెట్రోకెమికల్ ఇండస్ట్రీస్ నుంచి వచ్చేటటువంటి ఇండస్ట్రియల్ ఎయిర్ వేస్ట్ ఇంకా అదర్ వేస్టేజ్ని అబ్జార్బ్ చేసుకోవడానికి, అక్కడ ఎక్కువగా దాని ప్రభావం పడకుండా ఉండడానికి ఏర్పాటు చేసినటువంటి గ్రీన్ బెల్ట్. కాబట్టి ఇప్పుడు అక్కడ ఉన్న గ్రీన్ బెల్టే అక్కడ ఉన్న వచ్చేటటువంటి చెడు గాలిని పీల్చుకోవడానికి ఉన్నది. మరి ఆ చెట్లు ఆ చెడు గాలిని పీల్చుకోవాలి అంటేనే ఆ చెట్లు అక్కడికే సగం అనారోగ్యంగా ఉండుంటాయి. మరి అట్లాంటి అనారోగ్యకరమైనటువంటి పరిస్థితుల్లోకి ఇప్పుడు హెల్దీగా ఉన్నటువంటి యానిమల్స్ని తెస్తున్నారు, యంగ్గా ఉన్నటువంటి యానిమల్స్ని తెస్తున్నారు. ఇంకా ఆశ్చర్యకరమైనటువంటి అంశం ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా కూడా చాలా రకాల పక్షుల జాతులు కానీ, ఇతర సరీసృపాలు కానీ, ఆ తర్వాత వెజిటేరియన్ యానిమల్స్, లేకపోతే ఏవైతే హింసించి క్రూరంగా ఉండేటటువంటి మాంసాన్ని మాత్రమే భక్షించేటటువంటి జంతువులు, ఇట్లా నానా రకాల జంతువులను తీసుకొచ్చి పెడుతున్నారు. అందులో చాలా జంతువులు ఆల్రెడీ ప్రమాదంలో ఉన్నాయి. ప్రపంచవ్యాప్తంగా కూడా వాళ్ళ సంఖ్య తక్కువ అవటం కానీ, ప్రత్యుత్పత్తికి అవకాశం లేకుండా, వాటి సంఖ్య పెంచేందుకు అవకాశం లేకుండా ఉన్నటువంటి చాలా స్పీసెస్ ఉన్నాయి అక్కడ. దాదాపుగా 4000 వరకు జంతుజాలం అక్కడ ఉంది. మరి అంత పెద్ద ఎత్తున అంటే ఇది కేవలం షోకేస్గా అనంత్ అంబానీ తను ఒక జంతు ప్రేమికుడినని అదని ఇదని చెప్తున్నాడు. పెద్ద ఎత్తున ఒక సందర్భంలో అయితే కోళ్లను కొనుక్కున్నటువంటి వార్త వైరల్ అయినటువంటి నేపథ్యం ఉంది. మరి అన్ని కోళ్లను ఏం చేసిండు అంటే చాలామంది డబుల్ రేట్ ఇచ్చి మరీ కొన్నాడు, ఆయన చాలా జంతు ప్రేమికుడు అని అంటే ఇంకొక వాదన కూడా బయటకు వచ్చింది, ఆ కోళ్ళన్నీ కూడా వంతారాలో ఉన్నటువంటి జంతువులకు, క్రూర మృగాలకు వేయడానికి, ఆహారంగా వేయడానికే తీసుకున్నాడు అని చెప్పేసి. ఇంత పెద్ద కుట్ర. అసలు పెట్రోకెమికల్ ఇండస్ట్రియల్ జోన్లో దానికి పరిసర ప్రాంతాల్లో ఒక ఆర్టిఫిషియల్ ఫారెస్ట్ని నిర్మించడం అనేది చాలా దారుణమైనటువంటి అంశం. ఆ తర్వాత 1971 వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్ని కూడా సడలింపజేసి ఇక్కడ వీళ్ళకి పర్మిషన్ ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం అయినప్పుడు, కేంద్ర ప్రభుత్వానికి అనంత్ అంబానీకి మధ్య ఏమైనా వ్యాపార వర్తక సంబంధాలు ఉన్నాయా అంటే ఉన్నాయనే సమాధానమే వస్తుంది. ముఖేష్ అంబానీ, అనిల్ అంబానీ, ఆదాని వీళ్ళందరూ కార్పొరేట్స్ చేసేటటువంటి ఎన్నో అక్రమాల్లో, వాళ్ళు చేసే మనీ లాండరింగ్ విషయాల్లో కానీ చాలా వాటిల్లో మోదీ ప్రభుత్వం కూడా సహకరిస్తుంది అని చెప్పేసి ఎన్నో ఎన్నో ఆరోపణలు ఉన్నాయి. మనీ లాండరింగ్ విషయంలో ప్రపంచం అంతా కూడా అంబానీ ఆదానీల వైపు వేలు చూపిస్తే మోదీ ప్రభుత్వం కిమ్మనకుండా కూర్చున్నటువంటి సందర్భం కూడా మీకు గుర్తుండే ఉంటుంది. మరి ఈ నేపథ్యంలో పూర్తిగా ఒక హ్యాబిటేట్ని ధ్వంసం చేసి, అంటే మనం కాపాడుకోవాల్సిన జంతువులను కాపాడుతున్నాం అనే పేరుతోటే, మరీ ముఖ్యంగా మహాదేవి అనేటటువంటి ఒక ఏనుగును ఈ వంతారా వాళ్ళు తెప్పించుకోవడంతో ఆ ఏనుగు ఇంతకుముందు గుడిలో చేసే దైవ కైంకర్యాలకు ఉపయోగించే విషయంలో ఆ ఏనుగు దెబ్బతిన్నది, గాయపడ్డది, ఆరోగ్యం బాగాలేదు, మేము సరి చేస్తామని చెప్పేసి రెస్క్యూ చేస్తామని చెప్పేసి వంతారా వాళ్ళు మహాదేవి అనే ఏనుగును తీసుకొచ్చిన తర్వాత ఆ దేవాలయానికి సంబంధించిన వాళ్ళు కానీ ఆ రాష్ట్రానికి చెందిన యాక్టివిస్టులు కానీ క్వశ్చన్ చేయడంతో ఇదంతా కూడా ఇప్పుడు వెలుగులోకి వచ్చింది. ముందు సుప్రీంకోర్టు అసలు ఈ పూర్తి కేసుని స్టార్ట్ చేసినప్పుడు, టేకప్ చేసినప్పుడు ఏం వ్యాఖ్యానించింది, ఏం వ్యాఖ్యానిస్తూ విచారణకు తీర్పిచ్చింది అనేటటువంటిది మనం చూసుకుంటే, సుప్రీంకోర్టులో ప్రజా ప్రయోజన వ్యాజ్యాలు దాఖలైన తర్వాత వాటిని ఆగస్టు 26వ తేదీన విచారించిన సుప్రీంకోర్టు అవి ఆధారాలు లేని ఆరోపణలు అని చెప్పేసి పేర్కొంది. వంతారాలో జరిగే వాటికి ఆధారాలు లేవంట. ఆధారాలు ఎందుకు, కామన్ సెన్స్ అవసరం కదా. ఇక్కడ ఒక మూల దేశానికి ఒక మూలనున్నటువంటి జంతువులకి అక్కడ ఆల్రెడీ హ్యాబిటేట్ ఉంది, అక్కడ రీహాబిలిటేషన్ సెంటర్ ఉంది, అక్కడ ఆ ఏనుగులు కానీ ఆ జంతువులు కానీ కోలుకోవడానికి కావాల్సిన సమస్త సామాగ్రి కూడా, వ్యవస్థ కూడా అక్కడ ఉన్నప్పుడు మరి ఆ కొన ఉన్నటువంటి జంతువులను తీసుకొచ్చి, అది కూడా న్యాచురల్ ఫారెస్ట్ నుంచి తీసుకొచ్చి మరి ఒక క్లోజ్డ్ ప్రైవేట్ జూలో బంధించాల్సినటువంటి అవసరం ఏముంది అనేటటువంటి ఒక చిన్న కామన్ సెన్స్ అనేది మనం ఇక్కడ ఉపయోగించాల్సిన అవసరం ఉంది. ఆ తర్వాత అది ఏమంటుంది, సుప్రీంకోర్టు ఏమంటుంది అంటే, అధికారులు లేదా కోర్టులు తమ విధి నిర్వహణలో అనాసక్తి చూపిస్తున్నారని లేదంటే అశక్తతను ప్రదర్శిస్తున్నారనే ఆరోపణల నేపథ్యంలో నిజాలు వెలికి తీయడం కోసం స్వతంత్ర దర్యాప్తును ఆదేశించడం సమంజసమని భావిస్తున్నామని సుప్రీంకోర్టు చెప్పింది. దీని తర్వాత ఏం జరుగుతుందో అనేది మనం ఆలోచించడానికి, ఊహించడానికి పెద్దగా కష్టపడ అవసరం లేదు. చాలా సింపుల్ లాజిక్. గుజరాత్లో ఉంది వంతారా, జామ్నగర్లో. గుజరాత్లో మోదీ చెప్పిందే వేదం కాబట్టి అటు గుజరాత్ ప్రభుత్వం కానీ, ఆల్రెడీ అరుణాచల్ ప్రదేశ్ ప్రభుత్వం ఇంకా గుజరాత్ ప్రభుత్వం మధ్య ఒక మంచి బాండ్ ఉండటం వల్లే కదా అక్కడ ఉన్నటువంటి జంతువులు ఇక్కడికి వస్తున్నాయి. అంతేకాకుండా ఇటు ఈ రెండు ప్రభుత్వాలు మళ్ళీ కేంద్ర ప్రభుత్వం ఇవన్నీ కుమ్మక్కై లాస్ట్కి ఏం చేస్తాయంటే ఇందులో ఎట్లాంటి ఆక్రమణలు లేవు, ఇందులో ఎట్లాంటి జంతు రక్షణలో ఎట్లాంటి లోపాలు లేవు, జంతువుల హక్కులేం భంగం అవ్వవు అని చెప్పేసి ఒకటి వస్తుంది. ఆల్రెడీ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కూడా వీళ్ళకి చాలా ఫేవరబుల్గా ఉండబట్టే ఇంత దూరం ఈ సమస్య వచ్చింది. ఎందుకంటే చాలా హాస్యాస్పదమైన విషయం ఏంటంటే ఇప్పటి వరకు ఈవెన్ టిల్ డేట్ వంతారాకి రిజిస్ట్రేషన్ లేదు. ఇంకా మీరు ఆలోచించండి ఆ తర్వాత ఏమవుతుంది అనేది. అంతేకాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి స్పీసెస్ అని అనుకున్నాం కదా, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఎన్నో రకాలైనటువంటి స్పీసెస్ని చాలా అధిక సొమ్ము ఇచ్చి మరి అనంత్ అంబానీ పెట్టుకున్నాడు. అంటే కేవలం ఇప్పుడు సంఖ్యని పెంచడం, పరపతిని చూపించడం. ఇంకా హాస్యాస్పదమైనటువంటి విషయం ఏంటంటే వంతారా అఫీషియల్గా ఫిబ్రవరి 26వ తారీఖు 2024లో షురు అయితే మళ్ళీ మోదీ మార్చి 4, 2024లో పునఃప్రారంభించి తన ట్విట్టర్లో మంచి ఫోటోషూట్ చేసుకున్న ఫొటోస్ అప్లోడ్ చేసినటువంటి సందర్భాన్ని కూడా మీకు గుర్తు చేస్తున్నా నేను. కాబట్టి చూడండి, చాలా రకాలైనటువంటి లొసుగులు ఉన్నాయి. అన్ని ప్రభుత్వాలు కలిసి ఇక్కడ ఆల్రెడీ వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్ని సడలించేశారు. ఇక్కడ మరి ఇన్ని ప్రాణులను, ఇన్ని జంతువులను పోరాడి మరి కాపాడుకోవడానికి యాక్టివిస్టులు చాలా కష్టపడుతున్నారు. ఈ కేసు తర్వాత ఏం జరుగుతుందో చూచాయగా మీకు ఒక అవగాహనకు వచ్చినా కానీ సుప్రీంకోర్టు న్యాయం వైపే నిలబడుతుందా లేదా అనేది మాత్రం మనం చూడాల్సి ఉంది. Stay tuned, N9 Media signing off.